అందరికీ నమస్కారం. ఇంట్లో ఉండే వస్తువులను బట్టి దశ దిశ మారుతాయన్న విషయం చాలా మందికి తెలియదు. కొన్ని వస్తువులను కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో ఉంచితే చాలా రకాల ప్రయోజనాలు చేకూరతాయి. వీటిల్లో చీపురు కూడా ఒకటి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే వాటిల్లో చీపురు ముఖ్య పాత్ర పోషిస్తుంది. చీపురును హిందూ మతంలో అత్యంత పవిత్రంగా భావిస్తారు. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. అందుకే చీపురును ఇంట్లో సరైన ప్రదేశంలో పెట్టడం వల్ల కూడా మీపై లక్ష్మీదేవి కటాక్షం అనేది పడుతుంది. చాలా మంది చీపురును ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల మీపై పలు సైడ్ ఎఫెక్ట్స్ పడొచ్చని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. మరి చీపురును ఎక్కడ ఎలా పెట్టాలి మరియు చీపురు కింద ఏ వస్తువును ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇందులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతూ ఉంటారు. అందుకే చీపురును పొరపాటున కూడా తొక్కకూడదని అంటారు. ఒకవేళ తొక్కినా విసిరినా లక్ష్మీదేవిని అవమానించినట్టే అవుతుంది. కాబట్టి చీపురు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా మంది చీపురును నిలువుగా పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు పెట్టకూడదట. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించదు. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు పడతారు. చీపురును ఇంటికి పడమర దిశలో ఉంచడం వల్ల చాలా మంచిది. వాస్తు ప్రకారం పడమర దిక్కు శుభ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక సమస్యలు రాకుండా కాపాడుతుంది. కాబట్టి పడమర దిక్కులో చీపురును పెడితే ఆర్థికంగా బలపడతారు. అలాగే చీపురుని నిలబెట్టకుండా పడుకోబెట్టండి. మంచం కింద చీపురు అస్సలు ఉంచకూడదు. చాలా మంది చీపుర్లను ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. ఇల్లు ఊడ్చిన తర్వాత చీపుర్లను ఎవరికి కనిపించని ప్రదేశంలో పెట్టాలని పండితులు చెబుతున్నారు. చీపుర్లను అందరికీ కనిపించే ప్రదేశంలో పెడితే పాజిటివ్ ఎనర్జీ తగ్గి నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అదే విధంగా విరిగిపోయిన చీపురును ఇంట్లో ఉంచకూడదు. ఇక పేదరికం పోయి ధన ఆగమనం జరగాలంటే రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే రాత్రి సమయంలో పడుకునే ముందు 2 యాలకులను చీపురు కింద పెట్టండి. పెట్టే ముందు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని కోరుకోండి. అలా రాత్రంతా వదిలివేయండి. మరునాడు ఉదయం నిద్ర లేవగానే ఆ చీపురు కింద ఉంచిన యాలకులను తీసి డస్ట్బిన్లో పడేయండి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు చేయాలి. వరుసగా 5 శుక్రవారం ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, పేదరికం పోయి ధనలాభం కలుగుతుంది అని స్వయంగా lakshmi devi చెప్పింది. కనుక మీరు కూడా చీపురుతో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకోండి. అలాగే చాలా మందికి తెలియక చీపురుతో చేసే అతి పెద్ద తప్పు ఏమిటంటే చీపురుతో పిల్లల్ని కొట్టడం. చీపురుతో పిల్లల్ని కొట్టడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. చీపురుతో పిల్లల్ని కాదు, ఆవులను, కుక్కలను, పిల్లులను కొట్టకూడదు. చీపురుతో ఏ జీవిని కొట్టకూడదు, చంపకూడదు అని పండితులు చెబుతున్నారు. అలాగే చీపురును నైరుతి వాయువ్యంలో మాత్రమే ఉంచుకోవాలి. ఇలా చీపురును ఇంట్లో ఈ దిక్కులో ఉంచితే lakshmi devi anugraham మీకు కలుగుతుంది, ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అలాగే చీపురు కొనే విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలని శాస్త్రం తెలిసిన పండితులు చెబుతున్నారు. కొన్ని వారాలలో, కొన్ని తిథులలో కూడా చీపురును కొనకూడదు అని పండితులు చెబుతున్నారు. మరి అవి ఏ తిథి, ఏ వారాలో కొనకూడదు అంటే అది మంగళవారం, శుక్రవారం, మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురు కొనుగోలు చేయకూడదు. గ్రహణానికి ముందు రోజు, గ్రహణం ఉన్న రోజు, గ్రహణానికి తర్వాత రోజు చీపురు కొనకూడదు. పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు, అలాగే హస్తశ్రవణ, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లోనూ చీపురు కొనకూడదని చెబుతున్నారు వాస్తు నిపుణులు. ఇంట్లో పాడైపోయిన చీపురు సోమవారం, బుధవారము, గురువారము, ఆదివారము మాత్రమే బయట పడవేయాలి. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక కాయం పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురు తర్వాత పడేయాలి. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురు కూడా మళ్ళీ వాడకూడదని చెబుతున్నారు. అలాగే ఇంటి లోపల బయట ఒకే చీపురు వాడకూడదు. పూజ గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవడం మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే అంటే సాయంత్రం 5:30 లోపే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురును ఎట్టి పరిస్థితుల్లో కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాలలో మాత్రమే పడుకోబెట్టాలి తప్ప నిలబెట్టకూడదు. అలాగే శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును వాడకూడదు. అలాగే ఇంటిని ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటాం. మీరు మర్చిపోయి వంటగదిలో చీపురు ఉంచితే మీకు ఆహారం దొరకటం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. చీపురు విషయంలో మీరు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే మీరు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు.
మరి మీరు ఈ విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకొని lakshmi devi అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను పొందుతారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.